నిన్న సన్ రైజర్స్పై లక్నో సూపర్ జెయింట్స్ మ్యాచ్ గెలిచింది అంటే కారణం shardul thakur. Shardul ఠాకూర్కి చెన్నై సూపర్ కింగ్స్ లార్డ్ అని పేరు ఎందుకు పెట్టిందో నిన్న మళ్ళీ ప్రూవ్ చేశాడు. అసలు ఎవ్వరూ ఊహించని పరిస్థితుల్లో తనదైన మార్క్ని ప్రదర్శిస్తూ వికెట్లు తీయడం శార్దూల్ స్టైల్. అలాంటి ఫీట్ను నిన్న సన్ రైజర్స్ మీద ప్రదర్శించాడు ఠాకూర్. అరివీర భయంకరమైన బ్యాటింగ్ లైనప్ ఉండి 300 కొట్టడమే ఈ సీజన్లో టార్గెట్ అన్నట్టు నిన్నటి మ్యాచ్లోనే బరిలోకి దిగిన సన్ రైజర్స్ను స్టార్టింగ్లో ఊహించని రీతిలో దెబ్బకొట్టాడు ఠాకూర్. ఒకే ఓవర్లో నిప్పులు చెరిగే బంతులతో అభిషేక్ శర్మను, ఇషాన్ కిషన్ను అవుట్ చేసి ఆరెంజ్ ఆర్మీని కోలుకోలేని దెబ్బతీశాడు. చివర్లో మరో 2 వికెట్లు కూడా తీయడంతో మొత్తం 4 వికెట్లు తన ఖాతాలో వేసుకుని సన్ రైజర్స్ను 190 పరుగులకే కట్టడి చేయడంలో కీలక పాత్ర పోషించాడు. లక్నో సూపర్ జెయింట్స్ విజయంలో కీ రోల్ ప్లే చేసి player of the match award అందుకోవడంతో పాటు 2 మ్యాచ్ల్లోనే 6 వికెట్లు తీసి ప్రస్తుతానికి పర్పుల్ క్యాప్ను తన దగ్గరే పెట్టుకున్నాడు. అయితే shardul thakur కథ ఈ సీజన్లో భిన్నమైంది. వాస్తవానికి అతన్ని 2025 IPL వేలంలో ఎవరూ కొనలేదు. గతేడాది నవంబర్లో జరిగిన వేలంలో 2 కోట్ల రూపాయల బేస్ ప్రైస్గా ఉన్న శార్దూల్ను తన సొంత టీం చెన్నై వద్దనుకోగా మరెవ్వరూ తీసుకోలేదు. రీజన్ గడిచిన 2 ఏళ్లుగా ఠాకూర్ ఫామ్. 2024 IPLలో అయితే 9 మ్యాచ్లు ఆడి కేవలం 5 వికెట్లు మాత్రమే తీశాడు. దీంతో ఏ టీం కూడా శార్దూల్ ఠాకూర్ని వద్దు అనుకుంది. గాయాలు కూడా వేధిస్తూ ఉండడంతో సర్లే కౌంటీ క్రికెట్ ఆడుకుందాం, టెస్ట్ టీంలో చోటు కోసం ట్రై చేద్దామని ఇంగ్లాండ్ కౌంటీ క్రికెట్ ఎసెక్స్ టీంతో టైఅప్ అవ్వాలని చూశాడు shardul thakur. ఈలోగా లక్నో సూపర్ జెయింట్స్ జహీర్ ఖాన్ నుంచి ఫోన్ వచ్చిందట. మేము తీసుకున్న బౌలర్ మోషిన్ ఖాన్ విజయ్ హజారే ట్రోఫీలో గాయపడ్డాడు కాబట్టి తన ప్లేస్లో నిన్ను తీసుకుంటాం, ఎవరికీ సైన్ చేయకు అని చెప్పాడట. అలా టీంలోకి 2 కోట్ల రూపాయల బేస్ ప్రైస్తోనే వచ్చిన shardul thakur 2 మ్యాచ్ల్లోనే 6 వికెట్లు తీసి ఈ రోజు వరకు హైయెస్ట్ వికెట్ టేకర్గా నిలవడంతో పాటు తనలోని క్రికెటింగ్ సత్తా ఇంకా తగ్గలేదని ప్రూవ్ చేసుకున్నాడు లార్డ్ shardul thakur.